ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ ఇటీవల అతను మాట్లాడిన మాటలు అత్యంత హేయమైనవి. ఇటు వైసీపీనే కాదు, అటు అన్ని పార్టీలు tdp, జనసేన, బీజేపీ అందరూ కూడా అతని వ్యాఖ్యలు ఖండించారు. ఒక మనిషి మాట్లాడవలసిన మాటలు అంటూ అందరూ అతన్ని విమర్శిస్తున్నారు. కెమెరా ముందు ఉంటే చాలు ఇలాంటి వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ సతీమణి వైఎస్ భారతీరెడ్డిపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన tdp కార్యకర్త చేబ్రోలు కిరణ్పై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అన్ని పార్టీల నాయకులు కూడా అతని వ్యాఖ్యలు ఖండిస్తున్నాయి. సభ్య సమాజం తలదించుకునేలా అతని వ్యాఖ్యలు ఉన్నాయి. రాజకీయాల్లో మహిళల్ని, కుటుంబ సభ్యులని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం నిజంగా దారుణం. అది ఏ పార్టీ అయినా ఏ నాయకుడు చేసినా హేయమైన చర్య. అసలు ఇంతలా దిగజారుడు వ్యాఖ్యలు చేసిన ఈ కిరణ్ ఎవరు? అతని ఫ్యామిలీ ఏంటి? tdp లో ఎప్పటి నుంచి ఉంటున్నాడు? అతని గురించి ఒకసారి చూద్దాం. కిరణ్ది గుంటూరు జిల్లా. తల్లి తండ్రి కూలి పనులకు వెళ్ళేవారు. తండ్రి చాలా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. రోజూ పనికి వెళ్ళకపోతే పూట గడవడం చాలా కష్టమైన కుటుంబం వారిది. tdp అంటే కిరణ్కి వీరాభిమానం. ఎన్నికల ముందు నుంచి చేబ్రోలు కిరణ్ కుమార్ తెలుగుదేశానికి మద్దతుగా వీడియోలు చేస్తూ వచ్చాడు. కామన్ మ్యాన్ కిరణ్ పేరుతో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యాడు. ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతూ కొన్నేళ్లుగా tdp కి అనుకూలంగా పనిచేస్తున్నాడు. వైసీపీని విమర్శించే విశ్లేషకులని తీసుకువస్తాడు. సీమరాజా వంటి వారితో ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు. ఎన్నికల సమయంలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ సోషల్ మీడియాలో అనేక వీడియోలు పెట్టాడు. తాజాగా చేబ్రోలు కిరణ్ కుమార్ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యాంకర్ జగన్మోహన్ రెడ్డి పోలీసులను బట్టలు ఊడదీసి నించోపెడతాను అంటున్నాడని, ఈ విషయం గురించి మీరేమంటారంటూ అడిగాడు. కిరణ్ని ఈ ప్రశ్న అడగ్గా దారుణమైన కామెంట్లు చేశాడు కిరణ్. వైఎస్ భారతిని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి లింక్ చేస్తూ అత్యంత జిగుప్సాకరమైన కామెంట్లు చేశాడు. భారతీరెడ్డి గురించి మాట్లాడిన వీడియో వైరల్ అయింది. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు కిరణ్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కిరణ్ని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అయితే అతను చేసిన కామెంట్లు రాజకీయ వర్గాల్లో తీవ్ర కలకలం రేపాయి. ఇక ట్విట్టర్లో ఈ విమర్శల్ని ఆయన సొంత పార్టీ tdp నేతలు తీవ్రంగా తప్పుబడుతూ పోస్టులు పెట్టారు. ఇదే క్రమంలో సీరియస్గా స్పందించిన tdp అధిష్టానం కిరణ్పై చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. గుంటూరు పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి మహిళలపై ఇలాంటి వ్యాఖ్యలు చేసేవారిని ఉపేక్షించేది లేదని కిరణ్ను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అంతేకాదు, చేబ్రోలు కిరణ్పై కేసు పెట్టాలని జిల్లా tdp నేతలకు ఆదేశాలు జారీ చేసింది. వారు అధిష్టానం ఆదేశాలతో కిరణ్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న గుంటూరు పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. క్షణికావేశంలో అలాంటి వ్యాఖ్యలు చేశానని, ఈ విషయంలో తనని క్షమించాలంటూ అధిష్టానాన్ని కోరుతూ కిరణ్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. క్షమాపణ చెప్పాడు. తన మాటలు ఎవరినైనా బాధించి ఉంటే క్షమించమని కోరాడు. ఇలాంటి దురుద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేయలేదని, కేవలం క్షణికావేశంలో మాత్రమే ఇలా మాట్లాడానంటూ మాట్లాడాడు.
ఇక కేసు నమోదు చేసిన పోలీసులు ఫోన్ నెంబర్ ద్వారా సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా విజయవాడ ఇబ్రహీంపట్నం దగ్గర అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తన కార్యకర్త చేబ్రోలు కిరణ్ విషయంలో ప్రభుత్వం కఠిన వైఖరి వ్యవహరించిందనే చెప్పాలి. ఇది నిజంగా మంచి నిర్ణయం తీసుకుంది tdp సర్కార్. కిరణ్ కుమార్ను గుంటూరు ఎస్పీ కార్యాలయానికి తీసుకువెళ్తుంటే మధ్యలో మాజీ ఎంపీ వైసీపీ నాయకుడు గోరంట్ల మాధవ్ అతని వాహనాన్ని అడ్డగించి దాడికి ప్రయత్నించారు. పోలీసులు అడ్డుకుంటున్నా వినిపించుకోలేదు. రోడ్డుపై గందరగోళం క్రియేట్ చేశారు. చివరికి మాధవ్ని పోలీసులు ఎస్పీ కార్యాలయానికి తీసుకువెళ్తే అక్కడ తమ వాహనంతో వారిని వెంబడించి అక్కడ కూడా దాడికి ప్రయత్నించారు. మాధవ్ విధులు నిర్వహిస్తున్న పోలీసులపై దాడికి ప్రయత్నించారన్న ఆరోపణలు వచ్చాయి. మంగళగిరి హెడ్ కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు గుంటూరు నగరపాలెం పోలీసులు నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు. మాధవ్ని అరెస్ట్ చేశారు. అయితే కిరణ్ ఇప్పుడు మాత్రమే ఇలాంటి కామెంట్లు చేయలేదు. ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో కూడా తన నోటి నుంచి ఇలాంటి చాలా దారుణమైన మాటలు వచ్చాయి. కానీ ఇప్పుడు నేరుగా జగన్ సతీమణి ఆమెపై ఇలాంటి కామెంట్లు చేశాడు. ఇదే పెద్ద వివాదానికి కారణమైంది. గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు సమయంలో అది ఎక్కడ బయటపడుతుందో అని ఆయన బాడీకి ఫస్ట్ ఎయిడ్ చేసిన సొంత తండ్రిని భారతి చంపేసిందంటూ ఒక ఆరోపణ చేశాడు. జగన్ గెలిచిన తర్వాత అభివృద్ధి పక్కన పెట్టేసి ఐదు సంవత్సరాల్లో మూడు రాజధానులంటూ తన ప్యాలెస్లో మూడు ముక్కలాట ఆడుకున్నాడని విమర్శ చేశాడు. విజయసాయిరెడ్డి కూతురి కోసం వైజాగ్ బీచ్ దగ్గర పెద్ద స్థలాన్ని కబ్జా చేశాడని, అది కూతురికి గిఫ్ట్గా ఇస్తున్నాడంటూ కామెంట్ చేశాడు. అంతేకాదు, మిథున్ రెడ్డి జగన్కి బాగా దోస్త్. ఇక పెద్దిరెడ్డి ఏది చెప్తే అది రాయలసీమలో జరుగుతుంది. ఇలా పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పి లక్షల ఎకరాలు దోచాడంటూ ఎలాంటి సాక్ష్యాలు లేని ఆరోపణలు చేశాడు. కేతిరెడ్డి గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం ద్వారా ఖాళీ స్థలాలు ఎక్కడ ఉంటున్నాయో చూసుకుంటున్నాడని, చెరువులు కబ్జా చేసి ఇల్లు కట్టుకుంటున్నాడంటూ కామెంట్ చేశాడు. తెలుగుదేశం పార్టీ నాయకులను తిట్టించడానికి, కించపరచడానికి జగన్ ఏకంగా వెయ్యి కోట్ల రూపాయల ప్రజల డబ్బు ఖర్చు చేశాడంటూ ఆరోపణ చేశాడు. ఇక యాంకర్ శ్యామలను కూడా చాలా దారుణంగా మాట్లాడాడు. ఆమె ఎలాంటి పనులు చేసి పైకి వచ్చిందో అందరికీ తెలుసంటూ ఆమెను తక్కువ చేసి మాట్లాడాడు. ఇక స్వరూపానందేంద్ర స్వామి కూడా అసలు మంచివాడు కాదంటూ మాట్లాడాడు. కొడాలి నాని సన్నబియ్యం సన్నాసి అంటూ ఇష్టం వచ్చిన రీతిని మాట్లాడాడు. ఇక అంబటి రాంబాబు, అనిల్ కుమార్ ఇలా జగన్ దగ్గర ఉన్న కోటరీని అందరినీ తన మాటలతో టార్గెట్ చేసేవాడు. ఇక వైసీపీ మాజీ మంత్రి ఆర్కే రోజాపై పలుసార్లు తీవ్ర విమర్శలు చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా మరో యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ రోజాను ఫైనల్ గురించి మాట్లాడవద్దని కోరాడు. ఆమె గనుక నోరు విప్పితే ఫైనల్లో ఇండియా ఓడిపోతుందన్నాడు. అంతేకాదు, రోజా ఐరన్ లెగ్ అని, ఆమె కుంభమేళాకు వెళ్తే అక్కడ భక్తులు తొక్కిసలాట జరిగి చనిపోయారంటూ వ్యాఖ్యలు చేశాడు. అయితే tdp లోనే కాదు, వైసీపీలో కూడా ఇలాంటి కామెంట్లు చేసిన వారు ఉన్నారనే చెప్పుకోవాలి. గతంలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వర్పై కూడా వల్లభనేని వంశీ ఇలాగే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఆ ఘటన అప్పట్లో తీవ్ర దుమారం రేపింది. tdp నాయకులు, కార్యకర్తలు వంశీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు రాష్ట్ర వ్యాప్తంగా. చంద్రబాబు కూడా మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నారు. వైసీపీకి ఇది చాలా పెద్ద డ్యామేజ్ అయింది. ఎన్నికల్లో ఓడిపోవడానికి ఇది పెద్ద ప్రధాన కారణం కూడా. జగన్ దాన్ని ఖండించలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చాలా వరకు తప్పు చేశారని ప్రతి ఒక్కరూ అన్నారు. తాజాగా చంద్రబాబు మాత్రం ఈ కామెంట్ల విషయంలో సీరియస్ అయ్యారు. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరు తప్పు చేసినా అది మా పార్టీ అయినా పక్క పార్టీ అయినా రూల్ అందరికీ ఒకటే అనే విధంగా కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. ఇది నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే. ఇక సోషల్ మీడియా ట్రోలింగ్పై ఏపీ సీఎం చంద్రబాబు కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కిరణ్ వ్యవహారంపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం, పోలీసులు ఉక్కుపాదం మోపుతారన్నారు. మహిళల్ని అగౌరవపరిస్తే ఎవరిని వదిలేది లేదని అన్నారు. అంతేకాదు, ఇక మీద ఎవరైనా సోషల్ మీడియా లేదా డైరెక్ట్గా కానీ మహిళల్ని వ్యక్తిత్వ హననానికి పాల్పడితే వాళ్ళకి అదే లాస్ట్ డే అవుతుందని కూడా చంద్రబాబు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇప్పటికే ఏపీ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల కూడా వైఎస్ భారతికి సపోర్ట్గా పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా ఇక మీదట ట్రోలింగ్కు పాల్పడితే ఇలాంటి వారిని నడి రోడ్డు మీద ఉరితీయాలంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలంటున్నారు వైసీపీ అభిమానులు, లీడర్లు. రాజకీయంగా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేం. ఇప్పుడైతే అధికారం ఉంది కదా అని విర్రవీగితే రేపు అధికారం దూరం అయితే ఒక్కసారి పరిస్థితి ఎలా ఉంటుందనేది tdp నాయకులు గుర్తుంచుకోవాలంటున్నారు సోషల్ మీడియాలో వైసీపీ ఫ్యాన్స్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబాన్ని వ్యక్తిగతంగా దూషిస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్న tdp సానుభూతి పరులకు వైసీపీ నేతలు కూడా తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా సీమరాజా, కిరాకార్పి, చేబ్రోలు కిరణ్ వీరిని లక్ష్యంగా చేసుకుని వైసీపీ నేతలు తాజాగా వీడియోలు విడుదల చేస్తున్నారు, పలు పోస్టులు కూడా పెడుతున్నారు. అయితే దీనికి tdp కూడా కౌంటర్ ఇస్తోంది. కలలు కనేది ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి మాత్రమే మేము అనుకున్నాం, కానీ అధికారంలోకి వస్తాం, మళ్ళీ మేమే వైసీపీ అధికారంలోకి వస్తుందంటూ కూడా కార్యకర్తలు, వైసీపీ నేతలు కూడా పెద్ద పెద్ద జోకులు కలలు కంటున్నారంటూ మీరు అలా కలల్లోనే బతకండి అంటూ tdp ఫ్యాన్స్ కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. సోషల్ మీడియా పోస్టుల పేరుతో ఇటీవల చాలామంది హద్దులు దాటుతున్నారనేది మనం చూస్తున్నాం. దారుణంగా ఆడవాళ్లపై నోటికొచ్చినట్టు మాట్లాడుతూ పోస్టులు పెడుతూ రెచ్చిపోతున్నారు. కిరణ్ కూడా ఇప్పుడు అదే తప్పు చేశాడు. నోటికి పని చెప్పి చిక్కుల్లో పడ్డాడు. కాబట్టి సోషల్ మీడియాలో పోస్టుల విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు, కుటుంబంలోని మహిళలను కించపరిచే విధంగా ఎవరు చేసినా అది పార్టీలకు చెడ్డ పేరు తీసుకువస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అది ఏ పార్టీ అయినా సరే ఖచ్చితంగా గ్రహించాల్సిందే. సొంత పార్టీ కార్యకర్తపై వేటు వేస్తూ tdp తీసుకున్న కఠిన వైఖరిని ఇతర పార్టీల నేతలు కూడా అమలు చేస్తే బాగుంటుంది. ఇలా కొంతవరకైనా వ్యక్తిగత దూషణలాగే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇలా రాజకీయాల్లో కుటుంబాలు, ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని, మహిళల్ని నీచమైన కామెంట్లతో మాట్లాడకూడదు. దయచేసి మేము కూడా ఇలా మాట్లాడవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం. రాజకీయంగా ఏదైనా విమర్శ చేస్తే అది ప్రజలకు ఉపయోగపడే సమస్య గురించి, పథకం గురించి, ఆ లీడర్ల పనితీరు గురించి అవ్వాలి. అది పక్కన పెట్టి పర్సనల్ విషయాలను తీసుకురావడం రాజకీయంగా మంచిది కాదు. ఇలా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా మాట్లాడుతున్న వారిని ఏం చేస్తే సమాజానికి మంచిదని భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.